హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండు విడతలుగా పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. మొదటి విడత పేమెంట్ అనేది ఎవరికి ఈ రోజున విడుదల చేస్తున్నారు, రెండో విడత పేమెంట్ అనేది ఎవరికి విడుదల చేయబోతున్నారు, అలాగే విద్యార్థులకు సంబంధించి ఈ రోజున విడుదల చేయబోతున్న లిస్టులో మీ యొక్క పేర్లు కనుక లేకపోయినట్లయితే మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే విద్యార్థులకు సంబంధించిన పేర్లు అనేది మనకు ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాలని ఒక కండిషన్ అనేది గతంలో అయితే పెట్టడం జరిగింది. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క పిల్లలకు సంబంధించిన వివరాలు అనేది ఉన్నాయా లేవా, ఒకవేళ లేకపోయినట్లయితే ఏ విధంగా మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కి లింక్ అనేది చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే తప్పనిసరిగా విద్యార్థికి సంబంధించిన తల్లి సెల్ఫ్ ఈకేవైసీ కూడా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇందులో ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నాయా, లేకపోతే ప్రభుత్వ పథకాలకు మీరు అనుమతి కనుక ఇచ్చినట్లయితే మీకు ఏదైనా సరే డీటెయిల్స్ తప్పు కనుక ఉన్నట్లయితే మీ యొక్క వివరాలు అనేది ఆటోమేటిక్ గా ఆన్లైన్ లో అప్డేట్ అయితే కావడం జరుగుతుంది. అలాగే ఈ రోజున ఈ యొక్క తల్లికి వందనం పథకంతో పాటు మరొక రెండు పథకాలను ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. స్కూల్ కు వెళ్లే విద్యార్థులకు సంబంధించి ట్రావెలింగ్ అలవెన్స్ అంటే విద్యార్థులు దూర ప్రాంతాలకు కనుక వెళ్తున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఛార్జీ డబ్బులను కూడా అందజేయబోతున్నట్లు, అలాగే ఈ రోజున విద్యార్థులకు సంబంధించిన పాఠ్య పుస్తకాల పంపిణీతో పాటు విద్యార్థులకు మధ్యాహ్నం భోజన పథకానికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించి మీకు యూట్యూబ్లో కన్నా అప్డేట్స్ అనేది ముందుగా కావాలి అనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ యొక్క ఛానల్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే నేను యూట్యూబ్లో వీడియో అనేది అప్లోడ్ చేయడానికన్నా ముందుగానే ఇందులో నేను మీకు తాజా అప్డేట్స్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఒకవేళ ఏదైనా సరే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది వాయిదా పడినా ఇందులో నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇక్కడ చూడండి, నేను నిన్నటి రోజున ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ పంపిణీ అనేది ఉంటుందని నేనైతే ముందుగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అంటే వితంతు పెన్షన్లకు సంబంధించి ఏదైతే డెబ్బై నాలుగు వేల మందికి సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది ఈ రోజునైతే వాయిదా పడడం జరిగింది. అయితే యూట్యూబ్ లో ఈ యొక్క వీడియోని నేనైతే అప్లోడ్ అయితే చేయలేదు. ఇక్కడ ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ లో అప్డేట్స్ అనేది నేనైతే ఎప్పటికప్పుడు అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఏపీ ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతి ఒక్క అప్డేట్స్ నేను ఇక్కడ తప్పనిసరిగా మీకైతే ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ ముందుగా అయితే ఇస్తాను. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ లో షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు మరొక లింక్ ఇచ్చాను. ఇందులో కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే ఇటువంటి ఆఫర్స్ అనేది వచ్చిన వెంటనే నేను మీకైతే పోస్ట్ చేస్తాను. ఇందులో తప్పనిసరిగా ఈ యొక్క లింక్ అనేది మనకు ఎక్కువ సమయం అనేది ఉండదు. మీరు ఈ యొక్క లింక్ అనేది నేను పోస్ట్ చేసిన ఒక నిమిషం లోపల ఈ యొక్క డీటెయిల్స్ అంటే ఈ యొక్క ప్రైస్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఆ తర్వాత స్టాక్ అనేది అయిపోవడం కానీ ప్రైస్ అనేది మారిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. నేను పోస్ట్ చేసిన వెంటనే మీరు కనుక బుక్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ప్రోడక్ట్ అనేది అయితే డెలివరీ అయితే చేయబడుతుంది. మీరు కొంతమేర ఆలస్యం అనేది చేసి కనుక చెక్ చేసుకున్నట్లయితే ప్రైస్ అనేది మారిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఈ యొక్క వివి ఆఫర్స్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరైతే తప్పనిసరిగా ఫాలో అనేది అయితే అవ్వండి. ఇకపోతే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా పాఠశాలకు ఎంతమంది విద్యార్థులు వెళ్ళినట్లయితే అంతమందికి పదహైదు వేల రూపాయలు అనేది విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు వేస్తామని అయితే తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం పథకానికి ఎలిజిబిలిటీ వచ్చినట్లు ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను ఈ రోజున విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేయలేదు కదా అంటే తప్పనిసరిగా ప్రస్తుతం ఏదైతే విద్యాశాఖ ఉన్న ఉన్న వివరాల ఆధారంగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న అంటే ఈ మధ్య ఈ మధ్య కాలంలో సర్వేలో ఉన్న వివరాల ఆధారంగా రెండింటిని మ్యాచ్ అనేది చేసి అరవై ఏడు లక్షల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి గతంలో స్కూల్ అనేది ఆల్రెడీ వెళ్తున్నారు కాబట్టి వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది వీరికైతే మొదటి విడతగా ఈ రోజునైతే వేయబోతున్నారు. మొదటి విడత అంటే టోటల్ గా పదహైదు వేల రూపాయలు అనేది విద్యార్థుల యొక్క బ్యాంక్ ఖాతాకే వేస్తారు. రెండు విడతలుగా పేమెంట్ అయితే వేరు. రెండో విడత ఎవరికి వేస్తారంటే ఇప్పుడు ప్రస్తుతం మొదటి విడతలో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఈ రోజునైతే పేమెంట్ వేస్తారు. అయితే రెండో విడత పేమెంట్ అనేది ఎవరికి వేస్తారంటే ప్రస్తుతం ఎవరైతే ఒకటో తరగతికి కొత్తగా జాయిన్ అవుతున్న విద్యార్థులకు సంబంధించిన డేటా అనేది ప్రభుత్వం వద్ద లేదు కాబట్టి, అంటే కొత్తగా ఈ యొక్క ఒకటో తరగతిలో ఎంతమంది విద్యార్థులు జాయిన్ అనేది అవుతున్నారు అనే దానికి సంబంధించిన లిస్ట్ అనేది ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం వద్ద లేదు కాబట్టి ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే ఈ యొక్క ఎంతమంది విద్యార్థులు ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి ఒకటో తరగతిలో జాయిన్ అనేది అయ్యారనే దానికి సంబంధించిన లిస్ట్ అనేది సపరేట్ చేసి వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసి వారికి పేమెంట్ అయితే వేయబోతున్నారు. వీటితో పాటుగా ఎవరైతే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జరుగుతున్నారంటే పదో తరగతి చదివిన తర్వాత కొంతమంది మానేస్తారు కాబట్టి మానవేయకుండా ఎవరైతే ఇంటర్మీడియట్ అనేది మొదటి సంవత్సరం జాయిన్ అనేది అవుతారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత ఈ యొక్క రెండో విడతలో వీరందరికీ పేమెంట్ అయితే వేయబోతున్నారు. దీనితో పాటుగా మనకు మొదటి విడతలో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందిలో మీ యొక్క పిల్లలకి సంబంధించిన పేర్లు అనేది లేకపోయినట్లయితే వారందరికీ సంబంధించి ఎంతమంది విద్యార్థులకు సంబంధించిన పేర్లు అనేది ఈ యొక్క లిస్ట్ లో మిస్ అనేది అయ్యాయి అనే దాన్ని గుర్తించి వారందరికీ సంబంధించి సపరేట్ గా విద్యాశాఖకు సంబంధించిన డేటా అనేది మ్యాచ్ అనేది చేసుకుని లిస్ట్ అనేది మరొకసారి రెడీ చేసి కొత్తగా మరొకసారి వీరందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేసి, అంటే లిస్ట్ లో ఎవరి పేర్లు అయితే లేవో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది మరొకసారి చేసి వారికి కూడా పేమెంట్ అనేది రెండో విడతలో భాగంగా విద్యార్థులకైతే అందజేయబోతున్నారు. దీనితో పాటుగా మొదటి విడతలో పేమెంట్ అనేది వేసిన తర్వాత సాంకేతిక సమస్యల కారణంగా ఎవరికైనా సరే ఆగిపోయినట్లయితే వారికి కూడా రెండో విడతలో పేమెంట్ అనేది వేసే యోచనలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క విద్యార్థులకు సంబంధించిన పేమెంట్ విషయానికి కనుక చూసుకున్నట్లయితే మనకు లిస్ట్ అనేది అరవై ఏడు లక్షల మందికి అయితే విడుదల అనేది చేసేసారు కాబట్టి ఇందులో విద్యార్థులకు సంబంధించిన పేమెంట్ అనేది సక్రమంగా వారికి వస్తుందా లేదా అంటే మనకు గతంలో తప్పనిసరిగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో విద్యార్థులకు సంబంధించిన డేటాబేస్ లో వారి యొక్క పేర్లు ఉండాలని అయితే తెలియజేశారు కాబట్టి, అయితే ప్రస్తుతం లిస్ట్ అనేది ఆల్రెడీ రెడీ చేశారు కాబట్టి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ డేటాబేస్ లో తీసుకున్నారా లేకపోతే లేదా డైరెక్ట్ గా విద్యార్థులకు సంబంధించిన లిస్ట్ అనేది తీసుకున్నారా అనే దానికి సంబంధించి మనకు ఒక క్లారిటీ అనేది లేదు కాబట్టి ముందుగా మీరు ఏం చేస్తారంటే మీ యొక్క పేర్లు మీ యొక్క పిల్లలకు సంబంధించిన పేర్లు అనేది ఏపీ ప్రభుత్వం వద్ద ఉన్న హౌస్ హోల్డింగ్ సంబంధించిన డేటాబేస్ లో మీ యొక్క పేర్లు అనేది ఉన్నాయా లేదా ఓసారి అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడు నాకు సంబంధించిన పేరు అనేది ఇక్కడైతే చెక్ చేస్తాను. ఇక్కడ నేను నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద నేనైతే క్లిక్ చేస్తాను. లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చెక్ బాక్స్ అనేది ఉంటుంది. దీని మీద కింద ఆధార్ నంబర్ ఎంటర్ చేయమంటుంది.
మనకు ఆధార్ నంబర్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అనేది అయి ఉంటుందో దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, already exist in house holding data అంటే నాకు సంబంధించి హౌస్ హోల్డింగ్ డేటాబేస్ లో నా యొక్క పేరు అనేది ఆల్రెడీ నమోదు అనేది అయి ఉంది అనేది ఇక్కడైతే రావడం జరిగింది. అంటే ఎవరి యొక్క పేర్లు అయితే హౌస్ హోల్డింగ్ డేటాలో ఉన్నాయో మీ పేరు కావచ్చు, మీ యొక్క పిల్లల పేరు కావచ్చు, ఈ విధంగా అయితే చూపిస్తుంది. అంటే ఆల్రెడీ ఎగ్జిస్ట్ అనేది చూపిస్తుంది. ఇలా చూపించిందంటే మీ యొక్క పేర్లు అనేది హౌస్ హోల్డింగ్ సంబంధించిన డేటాబేస్ లో ఉన్నట్లు మీరైతే గుర్తుంచుకోండి. మీ అంటే తల్లికి సంబంధించిన పేరుతో చెక్ చేయండి, అలాగే విద్యార్థికి సంబంధించిన డేటాబేస్ తో కూడా చెక్ చేయండి. ఇది ఒక ప్రాసెస్. అలాగే ఒకవేళ మీ యొక్క పేరు కానీ మీ యొక్క పిల్లలకు సంబంధించిన పేరు అనేది డేటాబేస్ లో కనుక లేకపోయినట్లయితే ఏం చేస్తారో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. మరొకసారి బ్యాక్ వచ్చేయండి, సేమ్ ఇదే ప్రాసెస్. ఇక్కడ టిక్ మార్క్ క్లిక్ చేయండి, లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి, ఒక ఓటీపీ వస్తుంది, ఓటీపీని ఎంటర్ చేయండి. ఇక్కడ చూడండి, householding mapping module for employee అని ఇక్కడైతే చూపిస్తుంది. అంటే మీ యొక్క పేరు మీద ఇక్కడ ఎవరికి సంబంధించిన వివరాలు అనేది అందుబాటులో లేవు. అంటే నేను ఎవరిదైతే మా యొక్క కొడుకు సంబంధించి అంటే మా యొక్క కిడ్కి సంబంధించిన వివరాలు అనేది అంటే ఆధార్ నెంబర్తో చెక్ చేశాను కాబట్టి మా యొక్క బాబుకి సంబంధించిన వివరాలు అనేది ఈ యొక్క హౌస్ హోల్డింగ్ సంబంధించిన డేటాబేస్ లో నమోదైతే కాలేదు. అంటే ఎందుకంటే నేను ఇంకా రిజిస్ట్రేషన్ అనేది చేయలేదు కాబట్టి. ఇప్పుడు నేను నా యొక్క పిల్లలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇందులో నమోదు అనేది చేస్తున్నాను కాబట్టి ఇక్కడ వీరందరికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే పూర్తిగా మనం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మన యొక్క అడ్రస్ ఎంటర్ చేయాలి, అలాగే పర్మనెంట్ అడ్రస్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన మొబైల్ నెంబరు అలాగే డోర్ నెంబరు అన్ని ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కిందకి కనుక వచ్చినట్లయితే పర్మనెంట్ అడ్రస్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు లాస్ట్ లో do you want to add members అంటే ఈ యొక్క పిల్లల్ని ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటే తల్లిదండ్రులకు సంబంధించిన హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో యాడ్ చేయాలా వద్దా అని ఇక్కడైతే అడుగుతుంది. ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేసినట్లయితే తర్వాత ప్రాసెస్ అనేది ఉంటుంది. అంటే వీరికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది. అంటే ఎంటర్ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే తల్లిదండ్రులకు సంబంధించిన ఆధార్ నంబర్ తో వారికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ పైన చూడండి, నో అని కనుక క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించిన రీజన్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే వారికి సంబంధించి ఆల్రెడీ పెళ్లి అనేది అయిపోయి సపరేట్ అనేది అయిపోయారా లేకపోతే ఇతర కారణాలు ఇక్కడైతే మనం అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను పిల్లలకు సంబంధించిన హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో నా యొక్క పేర్లు అనేది ఎంటర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఎంటర్ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ దగ్గర తల్లిదండ్రులకు సంబంధించిన ఆధార్ నంబర్లతో మీరైతే చెక్ చేయండి. ఎందుకంటే పైన మనం లాగిన్ అనేది అయింది, పిల్లలకు సంబంధించిన ఆధార్ నంబర్తో లాగిన్ అనేది అయింది కాబట్టి మా యొక్క బాబుకు సంబంధించిన డీటెయిల్స్ అనేది హౌస్ హోల్డింగ్ లో లేవు. ఇప్పుడు నా యొక్క బాబుకు సంబంధించిన డీటెయిల్స్ డీటెయిల్స్ ను నా యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో లింక్ అయితే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నాకు సంబంధించి లేదా నా యొక్క ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నంబర్ తో నేనైతే సెర్చ్ అనేది చేస్తున్నాను. సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, already existing house holding data అంటే నా యొక్క పేరు అనేది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉందని అయితే చూపిస్తుంది. ఇక్కడ ఓకే అనేది నేనైతే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, హౌస్ హోల్డింగ్ ఐడి అనేది రావడం జరిగింది. అంటే నాకు సంబంధించి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ ఐడి అయితే రావడం జరిగింది. ఇక్కడ నేమ్ కూడా రావడం జరిగింది. Do you want to add yourself to your member in householding అంటే పైన ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ యొక్క పిల్లలను మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో యాడ్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నారా అని ఇక్కడైతే అడుగుతుంది. ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేసి సబ్మిట్ నేనైతే క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా మనకు సంబంధించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మన యొక్క డేటా అనేది అయితే లింక్ అయితే అయిపోతుంది, అంటే పిల్లలకు సంబంధించి. లేదు ఈ యొక్క ప్రాసెస్ అనేది నాకు చాలా కష్టంగా ఉంది అనుకున్నట్లయితే మీరు సచివాలయానికి వెళ్ళి కూడా ఈ యొక్క ప్రాసెస్ మీరైతే కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు సంబంధించి హౌస్ హోల్డింగ్ లో మీ యొక్క పిల్లలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఇకపోతే మెయిన్ గా చూసుకున్నట్లయితే మనకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రభుత్వ పథకాలు అనేది రావాలన్నా సరే ప్రభుత్వ పథకాలకు సంబంధించి మన యొక్క డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా ఉండాలి కాబట్టి మన యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మన యొక్క డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇందులో Citizen Self Ekyc ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ టిక్ మార్క్ వస్తుంది. దీన్ని క్లిక్ చేసి ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా మీద ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మనకు సంబంధించిన వివరాలు అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఇక్కడ మనకైతే కనిపిస్తుంది. ఇందులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే సచివాలయానికి వెళ్ళినట్లయితే మీకు సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది రెండో ప్రాసెస్. అంటే మనకు సంబంధించి ఈ యొక్క ప్రాసెస్ ద్వారా మనకు సంబంధించిన హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ డీటెయిల్స్ మనైతే చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఈ యొక్క రెండు ప్రాసెస్ లో మీరైతే ట్రై చేయండి. మీ యొక్క పిల్లలకు సంబంధించిన వివరాలు అనేది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్నాయా లేదా, లేకపోయినట్లయితే ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇకపోతే రెండో అప్డేట్ ఏమిటంటే విద్యార్థులకు సంబంధించి ఈ రోజు నుంచి స్కూల్ అనేది ప్రారంభించారు కాబట్టి స్కూల్ ప్రారంభించిన రోజు నుంచే ఈ యొక్క మధ్యాహ్నం పూట విద్యార్థులకు సంబంధించి మధ్యాహ్నం భోజన పథకాన్ని అమలు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే విద్యార్థులకు సంబంధించిన పాఠ్య పుస్తకాలను కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నేటి నుంచే విద్యార్థులకు సంబంధించి అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. విద్యార్థులకు సంబంధించి ఏకరూప దుస్తులు, పుస్తకాలు, బూట్లు, రెండు జతల సాక్సులు, బెల్టులు, బ్యాగ్ అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇప్పటికే స్కూళ్లకు సంబంధించిన లిస్ట్ అనేది రావడం జరిగింది కాబట్టి వారందరికీ ఈ రోజునైతే అందజేయబోతున్నారు. ఇకపోతే మెయిన్ గా నేను చెప్తున్నది ఏమిటంటే విద్యార్థులకు సంబంధించిన దూర ప్రాంతాలకు కనుక వెళ్తున్నట్లయితే అటువంటి వారందరికీ ప్రతి నెల కొంత అమౌంట్ అనేది విద్యార్థులకు సంబంధించి ట్రావెల్ అలవెన్స్ కింద ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఫౌండేషన్ స్కూలు, బేసిక్ ఫౌండేషన్ అలాగే ఆదర్శ ప్రాథమిక పాఠశాలకు సంబంధించి ప్రవేశాలు అనేది ఆరు సంవత్సరాల వరకు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు ప్రవేశాలు అనేది ఇక్కడైతే కల్పించడం జరుగుతుంది. ఈ యొక్క మూడు స్కూళ్ల పైన ఏదైతే చెప్పారో అటువంటి వారందరికీ మీరుంటున్న ప్రాంతానికి కిలోమీటర్ దూరం, అలాగే ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు చదువుకుంటున్నట్లయితే ఆ యొక్క విద్యార్థులకు సంబంధించిన బడులు అనేది మూడు కిలోమీటర్ల దూరంలో ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క డిస్టెన్స్ కి సంబంధించి నిర్ణీత దూరంలో బడులు అనేది లేకపోయినట్లయితే ప్రభుత్వం రవాణా భత్యాన్ని చెల్లించబోతున్నట్లు ఈ యొక్క పదకొండు నెలలకు సంబంధించిన ఈ యొక్క రవాణా చెల్లింపులు అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అంటే స్కూళ్ళకు సంబంధించి పది పది నెలలు మాత్రమే గడువు అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క పది నెలలకు సంబంధించి విద్యార్థులు రాను పోవడానికి సంబంధించిన వీటికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా తల్లుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మీరుంటున్న ప్రాంతానికి సంబంధించి ఈ యొక్క డిస్టెన్స్ అంటే కిలోమీటర్ దూరంగా ఉన్నా లేకపోతే అంటే చిన్నపిల్లలకి సంబంధించి కిలోమీటర్ దూరం అనేది దాటినా పెద్ద పిల్లలకు సంబంధించి మూడు కిలోమీటర్ల దూరం అనేది దాటినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ప్రతి నెల కొంత అమౌంట్ అనేది గడిచిన పది నెలలకు సంబంధించి తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయబోతున్నారు. అలాగే విద్యార్థుల్లో ఆడపిల్లలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం విద్యా సంవత్సరం నుంచి ఎవరైతే స్కూల్లో వెళ్తున్న విద్యార్థినులు ఉన్నారో ఆ యొక్క విద్యార్థినులకు సంబంధించి కొంతమేర దూరంలో ఉండి చదువుకుంటున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి వెళ్ళడానికి త్వరలోనే సైకిల్ అనేది విద్యార్థినులకైతే అందజేయబోతున్నారు. అంటే ఆడపిల్లలు కనుక స్కూల్లో చదువుతున్నట్లయితే వారు కొంతమేర దూరం వెళ్ళి కనుక చదువుకుంటున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి కూడా త్వరలో సైకిల్ అనేది అందజేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్ లో మరికొన్ని లింక్లు ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి.